అర్థం చేసుకోకయ్యా, ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి. ఆడవన్నా అంటే పంచన్న గిల్లల్లా పండుకుంటున్నా అర్థం అండి.
పంచన్న గిర్లలో అన్నావు, పుస్త పుస్తుడికి వచ్చిన ఆడవన్నా ఎవరికైనా అనుమానం రాదా?
అత్తది అత్తది.
పండపోతే నువ్వేనా పత్తేర పోతావా నాటే పోతావా?
పండుకున్న కాడ పరిటాల కొంగు ముత్యాల కొంగు ముద్ద వాడదలిచిందయ్యా.
పిచ్చిదానా, పండుకున్న కాడ కొంగు దాడితే ఇక్కడికి తవే సొల్లు కావచ్చు.
ఓయ్యా పరుపు మొత్తం నాశనం అయింది, పరుపు పరుపు నాశనం అయింది.
ఏంది మరిబే చీరలు తడితే మళ్ళీ ఉతుకత్తది కానీ పరుపు ఉతుకత్తదా? నిన్న రాత్రి కథ పోయి రాంగెక్కడో జడిసింది పోరి పన్నకాడ ఇడిసింది. కానీ
ఏది ఎప్పుడన్నా నిడిచిందానే?
ఏమో నీ ఎవరు
పోయా ఈ కాడికి వెళ్ళి బాధపడకూడదు, పరుపులు తడవకుండా ఉన్నానంటే వరకు తెచ్చుకొని పోతుంది, పారిపోతుంది.
అంతే.
అలా కాదయ్యా, ఇది అచ్చగారి కన్నీరా బుచ్చగారి కన్నీరా? పిల్లలున్న వారి శోకమ, పిల్లలు లేని వారి శోకమ రాదా? నువ్వు పరిపాలన అయ్యావయ్యా ప్రాణేనాథా, పరిపాలన అయ్యావయ్యా ప్రాణేనాథా, ఆ కన్ను కంట వచ్చినానే ప్రాణేనాథా, నీకంటే ఎక్కువ అనే ప్రాణేనాథా.
మంచిగా పార్వతి చెప్ప చెర్రు ముట్టి పర్రు చక్కిడి ముంతలు వరిగినాయా?
నా ఒంటి నువ్వు ఎప్పుడు చూసినావురా?
ఏదో పోతే నవ్వుకుంటా అంటే ఎన్నిసార్లు నవ్వుకుంటా? ఇటు కొడుతుంది అటు కొడుతుంది, నూకబుద్ధి ఎదుగు ఆయన నూకు.
కాదు ఏది ముసలోడే
లేదు లేదు నాద మరి శోకమా చూడు అన్నప్పుడైనా అంతదండి పరమేశ్వరుడు ఎడమకంటికి అడుగుపెట్టి కుడికంటికి పసరు పెట్టి అరిసీతుల పురాణ వరకు అట్టేడు లోకాలు చూస్తే ఈనాడు టీవీల బొమ్మ ఎట్లా కనబడదో పరమేశ్వరి అంజనముల వాళ్ళ చరిత్ర గట్ల కనబడతా ఉన్నది. భూలోక నగరం మీద సురేంద్ర నగరం ఏలరాజు సురేంద్ర మహారాజు భార్య బాల సుశీల రాణి గర్భాన ఒకగానో ఒక కొడుకు నుండి వల్ల కొడుకు పెళ్లి చేసి కోడలచ్చి లోగిళ్ళల్లో ఉండంగా అరవై ఏళ్ల వయసు నాడు భార్య భర్తల బిడ్డ సంతానం కొరకు రాను రానుతో వల్ల మొక్కని గుడి లేదు, మునుగని గుండం లేదు, చేయని పూజ లేదు. ఎందున ఏ దేవుడు మెచ్చే సంతానం ఇవ్వపోతే అడవిలకేలు వత్తంటే సంతోషమాత గుళ్ళల్లో పూజ పట్టుకున్నారు. మరి ఆ తల్లి గర్భాన సంతానం ఉన్నదా లేదా అని అప్పుడు ఆ పరమేశ్వరుడు అరవై మూడు కోట్ల జీవులలో చూస్తాను. అరవై మూడు కోట్ల జీవులలో చూస్తే అప్పటి వరకు అరవై ఏళ్లకు దగ్గరికి వస్తుంది. అరవై ఏళ్ల వయసు నాడు బిడ్డ సంతానం ఎందుకని ఇక్కడనే ఉంటే మరి సంతానం అయితే నువ్వు ఇంటికి పోతావు, ఒకవేళ సంతానం కాకపోతే అదే గుళ్ళే ప్రాణం తీసుకుంటారని పూజ పట్టుకున్నది. అబాబా సుశీల రాణి అంటే ఎవరో కాదు, నా భక్తురాలు ఉన్నది.
నా భక్తురాలు నా గుళ్ళల్లో ప్రాణం తీసుకుంటే నీ సుగుళ్ళు కౌసుగుళ్ళు అయిపోతాయి, నేను అక్కడ దాకా వెళ్ళిపోతా. మరి సంతానం ఇచ్చెత్తగానే ఇదే వేషం మీద భూలోక నగరం పోయేది ఉంటే దేవుడు వచ్చిందని పట్టిన ప్రాణములు వదిలిపెట్టారమ్మా. పిరికడ బండారుతనం ఒంటి మీద వేసుకొని పుట్టు పుట్టమంటే అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం వేసుకున్నాడు. సంకలోన గౌరమ్మ, నెత్తిలోన గంగమ్మ, నాగు పిల్ల నంది పిల్ల అయ్యతోటి ఐచూల గల్లవాడు. తుర్రి ముర్రి గంటల తొంభై లక్షల నాలుగు లేని గంటలు నలభై లక్షల గంటల మువ్వల్ల గనను సంగమయ్య చెట్టు దిగిన కాయో. ఆ లోకం పరమేశ్వరు మరి భూలోక నగరమే. అవురా రూపులు రూటా మారిండు రుద్రవేగుడాయే, సంగమ రుద్రవేగుడాయే, జలమాలే పడమారణ చంద్రవేగుడాయే, దేవుడు చంద్రవేగుడాయే. అవురా కొండలొక దండదండన లింగమూల పుట్టే, దేవుడు లింగమూల పుట్టే, తెల్లని తెప్పల్లా తేలి ఆటలాడే, దేవుడు తేలి ఆటలాడే. అరవై రెండు కానిక మూల అయ్య సంగమయ్యా, ఆహా దేవ సంగమయ్యా, డెబ్బై రెండు కానిక మూల దేవ సంగమయ్యా, భగవంతుడెళ్ళినాడా.
అరవై రెండు కాయకమూల అయ్యదంగమయ్యా అయ్యా దేవదంగమయ్యా, డెబ్బై రెండు కాయకమూల దేవదంగమయ్యా బాగా మంతులెళ్ళినాడా.
విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములయ్యా, శివ శివ అన్నదమ్ములయ్యా, వారి మహిమతో చేసిన కొన్ని మట్టి బొమ్మలంట, మనము మాయ జీవులంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరియవోకే, మనసా కొంత మరియవోకే, యమలోడచ్చి తోలుక పొంగ కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట. ధనమున్నదని భాగ్యమున్నదని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకే, ఎట్టమ్మకి ఇళ్ళలో తీరంగా ధనం ఉండబోదు, ఇంట్లో భాగ్యం ఉండబోదు.
ఇంట్లో ఊకున్నాక ధనం ఉండబోదు,
మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకే, ఇచ్చిన దేవుడు తీసుకపోంగా మేడలు రావెంట, మనకు మిద్దెలు రావెంట.
మేడలు రావెంట
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, శివ శివ కాకి బలగమంట. చేతుల బెల్లం అయిపోయాక ఏమి రాదు ఎంట, మనకు ఏమాత్రాలు తంట. నిలవదు నిలవని కాయము నిమిషంబు లోపల మాయము. ఎండల ఉండే పీడకమలకు బెల్లం పైరు ఎక్కడదే, ఇరుగు పొరుగు ఇల్లేల దానికి ఇంటి మీది జోలెక్కడిదే, మూడు కూతలు కూసిన దానికి మొగని మీద జోలలేనే లేదు, పరాయి పురుషుల కోరిన దానికి ప్రతివ్రత ధర్మం లేనే లేదు, పరవరోజు దిన ఊరవందికి
ఊర వందికి పరవన్నము దోష ఎక్కడిది?
పడబడ మంత్రము నిలిచిన వాడు దరిముండకపోనన్నడికి, గాడిద శాడల మానని వానికి గంగ స్థానము లేనే లేదు, సందు బొందులో తిరిగేదానికి సంసారము జోలెక్కడదే.
అట్టి
నారాయణ వరణే భగవన్ నారాయణ వరణే నారాయణ వరణే నారాయణ వరణే శివన్నారాయణ వరణే. వైకుంఠానికి ఆ యదంగమయ్యా దేవదంగమయ్యా పాడబడ్డ గుళ్ళు గా గుల్లా ముందాడా సంగమయ్య పుట్టినాడా గనగాన గంట కొట్టే హరహర మహాదేవ హరహర మహాదేవ తల్లి సుశీల రాణి.
హరి ఓం నమ శివాయ.
హరి ఓం రాయసాగు బాటల్ నమః.
వారి వారు పొద్దుగా ఇచ్చారు కదరా వాళ్ళు.
వాళ్ళు సిగ్నేచర్ ఇస్తాను.
హరి ఓం ఐబి బాటల్ నమః.
పెరుగుతుంది ఎవరు
హరి ఓం ఓతి బాటల్ నమః.
బాగా పెరుగుతుంది.
అరే
ఏ ఎట్టెట్ల మనిషివే, ఏ లెక్కల మనిషివే, దొబ్బుతావై దొంతుల పడతాను.
నువ్వు ఎట్టంట మనిషివే, ఏ లెక్కల మనిషివే? దుబ్బుతూ పోయి దుంతుల పడతా.
అసలు నాది పెద్ద బొక్కాయే,
అసలు పెద్ద పొక్కు
ఏయ్ బొక్క
అతను పోయితానేవరు కానీ మనిషి
బొక్క ఎముక గట్టిది.
ఏ
ఏం కొంపలు అంటకపోయినా లేపినావు.
అట్లాగానే ఈ గుడి లోపల పూజ పట్టమన్నా కానీ ఆ గుడి ముందర పోయి నేను గంటలు కొట్టమన్నా నువ్వే
నేనా ఊరి గంటలు వలిగిపో, నీ శంకులు ఇరిగిపోరు. కానీ ఎంత కూర్చుని పెడితే ఉడుకుడుకు చికెను ఉడుకుడుకు అన్నం రెండు ఇస్తారు లేపిన. నేను గంటలు కొట్టే నీ గుంటలు కొట్టలే.
ఎప్పుడు తింటివి పంటివి. అష్టదరిద్రుని కాట ఆకలి ఎక్కువనాట, తిన్నవాని కాట నిద్ర ఎక్కువనాట. అయినా ఇంటి దే ఇంటి దేవుడు మంచోడు కాకపోతే బయట దేవుళ్ళ మీద మన్ను మన్ను మొత్తం వస్తాయి కానీ కదా.
అంతే ఎంత ఇంట్లో మంచోడు కావాలవ్వా.
గట్ల అయ్యా ఇవాళ నేను ఇంటికాడ ఉన్నప్పుడు అన్నదాన వస్త్రదానం చేయంగా నా రూపు రైరేఖలు ఫేస్బుక్ లా, వాట్సాప్ లా, ఇన్స్టాగ్రామ్ లా, యూట్యూబ్ లో చూసి ఇక్కడ రావచ్చు. నేను అక్కడ రాక పోయి వెళ్ళగొట్టాను.
ఏయ్ మనిషి, నేను గింతటి మనిషిని నేనాత
ఆదర్శ మనిషి.
అయ్యా వెబల పడకాలి మోరుతా కడతాను కూర్చొని అల్లరే ఉంటూ.
అరే పిలిస్తే నా పేరు పెట్టి పిలవాలి.
ఆ నీ అంతటి మనిషిని, రాజ్యానికి రాజ్యాధిపతిని,
నేను ఎంతటి మనిషిని? రాజ్యానికి రాజ్యాధిపతిని,
దేశానికి దేశాధిపతిని, నీ పిచ్చకున్నా
దేశానికి దేశాధిపతిని. నేను పిత్తం
ఇది ఖాయం చేసుకురావా మళ్ళీ ఎప్పుడన్నా నీ ఊళ్ళో కదా అదే పేరు పెట్టి పిలవచ్చు.
మా ఊళ్ళో వాడే వాడే ఉన్నారు.
వారి చాలా వాటికని పోతే పరీక్ష పోతాను. ఏ మనిషి మొగోళ్ళతోని మొగోళ్ళు మాట్లాడాలి, ఆడదానితోని ఆడది మాట్లాడాలి, సాంప్రదాయ పద్ధతి అన్నారు. ఎందుకంటే ఇంతటి మనిషిని ఇక్కడ పుట్టి నువ్వు పోయి మాట్లాడతావే మనిషినారా? ఒక్కసారి కళ్ళతోని బెదిరించాడు చూస్తే సాటుకు వండే కులం ఆడి కులం నాకు మర్ర పడతావు. చూసా
ఓయ్యా ఇట్లా బెదిరిస్తానా పిల్లాన్ని?
కొడితే భయం ఉంటుందిరా
ఇలా పొద్దు ఇవాళ కథరా సంపద మామ మీ ఇంటికి వస్తే ఇంటికాడ మా అత్త ఇడిసిన లంగాలు విడతానవా?
నీకెందుకురా? నువ్వు పక్కింటి ఎందుకురా బాధ? నీకు రాదాక మంది మంది నేర్తావు.
ఆ మరి బెదిరిస్తాను ఆటాడు బెదిరియకపోతే కూర్చున్నా
ఏయ్ కూర్చో, లే, ఏయ్ కూర్చో, ఇంకేట్రా
నువ్వు ఎప్పుడో రక్తం రాలపోతున్నా
ఈ కథ ఇంటికాంచి అయిపో
దూరం
ఓ మంచుకున్నంత కోపం ఉంది.
అంటే వీడు దున్నపోతా.
ఏయ్ మనిషిని కాకపోతే ఏంటి పర్సన్ అనుకుంటావా? మనిషినారా? అరే పది మంది నా భర్త సమాధానం చెప్పు కూడా మాట్లాడితే ఆ భర్తని ఇటు రావయ్యా ఇటు రావయ్య అన్న తెలియగానే వీడికి వచ్చినాక ఏమిటయ్యా సమావేశం అని చెప్పి కూర్చున్నాక వివరించి అడగాలి. ఆ భర్త విలువ కాపాడేది ఆడిది, భర్త భర్త విలువ తీసేసేది ఆడిది.
ఉన్నదా?
ఏమున్నదా?
అండి నా మిండే అనుకుంటాను పోలే
నేను ఇవ్వను అనుకున్నవే,
ఎల్ని మంచిగా నాదిరా ముచ్చట.
నాదే తప్ప అనుకోవాలి. తప్పని తాగే అంత మనమే గుంజాలి. ఎక్కువ గుంజారు పంటి వంట ఇల్లు అనుకోని వచ్చిండా కళ్ళం అనుకోని వచ్చిండ వాడు. మరి పట్టిన పోయే భిన్నం చేసిన వాడిని ఎల్లగొట్టి వస్తానుకున్నాడు. ఆ స్వామి రామ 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 ఓ రామ అయోధ్య రామ, ఆ ఉల్లి కలిగిన రాజునైనా గురువు రాస్తున్నాడా, ఉల్లి కలిగిన రాజునైనా గురువు వచ్చినాడా. అరే లుచ్చ పక్కింటి రాజకీయాలు గెట్ అవుట్.
హర హర మా మంచిగా మాట్లాడు బిడ్డ. పక్కింటి రాసుకెళ్ళంటే పక్కింటి వాళ్ళు లేదు తంతరు ఊరుకుంటారా వాళ్ళు?
అరే ఇల్లు అనుకున్నా కళ్ళ అనుకున్నా ఇంటికి పోయి ఇప్పుడు ఇంత అన్నం పెడతారు. కళ్ళకాడ పోయి ఇప్పుడు వడ్లో దూరంలో పెడతారు. గిడి కత్తి కనకనాకున గుణముల
మంచిగా మాట్లాడు బిడ్డ. ఇంటికి వచ్చిన మనిషికి ముందుగా విలువిచ్చి నేర్చుకోవాలరా. నోరు మంచి అయితే ఊరంతా చుట్టాలన్నారు. అక్క అంటే అక్క, చెల్లె అంటే చెల్లె, చెప్తే బెల్లె పిసేది కూడా ఇదే నోరు. అన్నం తినడం మాట్లాడరా కర్యపాడు కావు.
ఓయ్యా, ఈయన అన్నం తింటలేడు.
ఏం తింటానరా?
పదిహేను రోజుల పిచ్చిలేసింది మంత్ర పిండకి ఏమంటాడు వాడుకోవు.
వాడి ముఖం చూసినా గట్టినే ఉన్నదిరా.
లంగముచ్చట మాట్లాడుతుంది కాదు. రే లుచ్చబాడక బస్ కదా ప్లాట్ఫామ్ ఇక్కడ సరే వేడు కచ్చి కుక్కోలే మూడు పని చేయరా.
ఏం చేయాలి బిడ్డ, నువ్వు బంద్ చేయమంటే బంద్ అవుతాదిరా. అరవై ఏళ్ళ పెద్ద మనిషిని రా, కింది ఊసిపోయినాయి మీది ఊసిపోయినాయి బిడ్డ.
ఈ బాపతి రవి
కింది పనులు వేనాయి మీది పనులు వేనాయి రా. పనులున్న మాట ఓ తీరత్తది, పనులు లేని మాట ఓ తీరత్తది. ఓటంటే ఓటు అవుతుంది, ఒర్రెల కాలు పడుతుంది. తొర్రో తొర్రో అంటే మొర్రో మొర్రో అవుతుంది బిడ్డ.
మొర్రె మొర్రాను
కుమరెల్లు అంటే గౌరెల్లు అవుతుంది బిడ్డ.
గౌరెల్లాను అద్దు బిడ్డో అది మోసవరో ఇడిచిపెట్ట అది కూడా అద్దు బిడ్డ అద్దు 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 ఇవన్నీ మీకు అండాలు ఉన్నాయి బిడ్డ.
గద్దపాకంటే ఉల్లిగడ్డ అంటే బుద్ధారం అంటే గుజ్జులపల్లి అంటే పచ్చలంటే
అద్దు కథ
ఏ ఇంకా నయ్యం
ఏం చేయాలి కొడుకో, మునుపటి లెక్కలు ఎత్తలేదు రో.
ఏ బాపతిరా ఏంటిదా అది
పెద్దవాళ్ళు నీకు లేస్తానా వాళ్ళ లెక్కలు?
మూడు సంవత్సరాలే.
అయ్యో
దగ్గర వాడు అయ్యో చాటా కూడా.
ఆయన లెక్క నేను అయినరా. నరాల బండి రక్తం బంద్ అయింది, నీరు నడుతుంది, నాకు ఇట్లా ఊగుడు తయారైంది. ఏం చేయాలి బిడ్డ? ఓట్లు ఎత్త ఓట్లు ఎత్తలేదు, ఓ కాళ్ళు ఎత్త ఓ కాళ్ళు ఎత్తలేదు రా.
ఏ బాపతిరా
మీద పందిరి మంచిగా ఉంది, కింద గుంజలు పుచ్చిపోయినాయి అన్నట్టు. నాకు వచ్చిన గతి నీకెన్నడాతో నువ్వు ఎన్నడుగుతావు నేను చూడనా?
ఆ గతి మొదగాల ఇక్కడ నడు. ఏ గెట్ అవుట్.
ఏయ్ మంచిగా మాట్లాడు బిడ్డ.
ఏ లుచ్చ పడక
మనిషిని చూస్తే గింతున్నా అనుకుంటున్నావా? నాతోటి పెట్టుకున్నాడు పిచ్చి ఒక్కొక్కడు మా ఊళ్ళో పిచ్చిలేసి తిరుగుతారు.
ఓయ్యా, గడ్డలలో పేర్లు పడతానే అట.
నువ్వు నువ్వు నాకు లెక్కారా? గీనికి సంగొట్టం గాని ఒక్కసారి కట్టెపుల్ల తీసి నీ కాళ్ళ సందనేసినే అనుకో, రామంచ కాడ కుక్కల్లో కుక్క నిన్న ఆడి కుక్కని చేస్తా డోలు కొట్టాను కుక్కని చేస్తా రాకురిగా.
అయ్యా షై మీ ఉంటా ఇంటికి రా.
అయ్యో అయ్యో దొంగ ఓ దేవా దొంగ, అయ్యో దొంగ ఓ దేవా దొంగ,
వస్తలే.
అది అసలు అన్యాయం ఇది.
ఆ ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఆ రాజ్యము ఎక్కడ, దేశము ఎక్కడ, ఎందుకంట ఎందు వచ్చినావు నాదా, ఎందుకంట ఏమి పనులు?
బిడ్డ నాయి కనబడే ఊళ్ళని నాయే, కనబడే పల్లెలని నాయే. గుచ్చదానికి ఒక ఊరు నిగ్రహం కాదు, కొంగ ఒక చెరువు నిగ్రహం కాదు. నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
ఎవరు ఉన్నారే పల్లె ఉన్నాయి,
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది?
ఎవరు ఉన్నారే పల్లె ఉన్నాయి,
ఎందుకంట గుడిలో నా పూజ ఎందుకంట?
ఎందుకంట గుడిలోన పూజ ఎందుకంట?
పాడబడ్డ గుళ్ళలో ఏం మూడ కొట్టుకున్నారు, ఏం ఎనుగులు ఆడుకుంటారు, ఎందుకొరకు మీరు ఇక్కడ పూజ పట్టుకున్నారమ్మా?
నాయనా నాయనా నా ఊరు అడిగినావు, పల్లె అడిగినావు నాయనా. నాది ఈడి దగ్గర నాది సురేంద్ర నగరం, నా భర్త పేరు సురేంద్రరాజు, నా నామాంతం సుశీలారాణి నాయ్యా. నాయనా దేవసంగమయ్య ఎదురు చూడ ముందుకు ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు సత్యశీలరాజు. నా కొడుకు పెళ్లి అయితే కోడలు వచ్చింది ఇంటి లోపల ఉన్నది నా కోడలు రమాదేవి నాన్న. అయ్యా బిడ్డలంటా లేక కాదే నాయనా దేవసంగమయ్య ఒక్కగాను ఒక్క కొడుకున్నాడు. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్లె కాదు, ఒక్క ఎద్దు వ్యవసాయం కాదు, ఒక్క కన్ను చూపు కాదని నాయనా. తిరిగినవు తిరులోకం, నడిచినవు నరలోకం, ఎందున ఏ దేవుడు మెచ్చి సంతానం ఇయ్యపోతే రాను రాను సంతోషి మాత గుళ్ళల్ల పూజలు పట్టినవు నానా. అయ్యా బిడ్డలంట మాకు లేక, బిడ్డలంట మాకు లేక పాడుపడ్డ గుళ్ళల్ల పూజలు పడితే ఇయ్యాల మా పూజలు విన్నవు చేసినవే.
బిడ్డ సుశీల రాని, ఇవాళ ఇవాళ నీకు ఒకగాన ఒక కొడుకు ఉన్నాడు. మరి వాళ్ళ కొడుకుతో కూడా బిడ్డ కావాలని పూజ పట్టుకున్నావు. అందుకే అన్నరు బిడ్డ, ఇప్పటికప్పటికన్నరే అడ్డమైన దాని కళ్ళలో సిడ్డదయ్యంగా అనరాదు బిడ్డ. ఇరవై ఐదు మంది ప్రతివతల కంటే మేటైనా ప్రతివతవు కాబట్టి నీ పూజ నీ భక్తి మెచ్చి ఇక్కడ దాకా వచ్చిందమ్మా. వెయ్యంగా వెయ్యంగా ఒక రౌతు పొయ్యంగా పొయ్యంగా దోసిన మన్ను కుట్టంగా కుట్టంగా ఏ కాయకు దాకునో ఏ కాయ రాలనో ఒకరి సీత కరకపోసి కట్టిన ఫలమైతే అట బిడ్డ. ఏ పుట్టల ఏ నాగశేషునుడో, ఏ బల్ల ఏ పంతల ఏ ఉన్నాడో, ఏ గుళ్ళ ఏ భగవంతుడు ఉన్నాడో నా చేతన బిడ్డ సంతానం ఇచ్చిపోతానని. హరహర మాదేవా, హరహర మాదేవా, శంభో శంకరం, అప్పుడు గంగామయ్య గంగా దోలేరా యాపాక యంతరా ఫలమే వటేనా నొసి కాడా దేవుడు కొట్టే పెట్టేనా దేవా సంగామయ్య. అవ్వ తెరు నోరు ఏం తెరుస్తావు అంటే అప్పని చెప్పే కథ కాదులే.
ఏంటి తెలిసేది అంటే అప్పటి నుంచి చెప్పవా? అంటే ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్ గానే కూర్చున్నారు, ఇది కథేనా?
అంటే లొల్లి పెడితే మంచిగా ఉండు కావచ్చు దీనికి.
ఓ భలే అటే కూర్చుంటా.
మీరా ఆయనకు గోడ నుండి తప్పైందట రోడ్డు, గోడ లేకుండా అయిపోవు. అరే రే దేవా సంగామయ్య. అవ్వ తెరువు ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా,
ఆ ఆ ఆ
ఓయ్యా నీకు నరాలు లేవుతున్నాయి.
ఇక్కడ బంద్ చేసిన కాదురా, నీకు ఆపి చెప్తే తెరు కొద్దిగా అయితే స్విచ్ ఆఫ్ కాబట్టి.
ఎన్నడో
అంతే.
అరే దేవా సంగమయ్య అంగిల బలమురా బాలమేసేనా బాలమేసేనా. అయ్యా ఏందుల రామంచ మొత్తం మారిపోయింది. సల మరి సప్పట్లు కొట్టమంటే చలికాలం కొట్టినట్టు లోపల ఇచ్చే ఇచ్చే కొడతారు సప్పట్లు. కథ కాడివేనా, రామాయణం కాడివేనా, మహాభారతం కాడివేనా? సప్పట్లు కొట్టు అన్నప్పుడు ఈ జన్మల సప్పట్లు కొట్టకపోతే వచ్చే జన్మల ఇంటింటి పోయి కొట్టుకోవాల్సి వస్తుంది ఇట్లా. దేవా దేవా
చేతులు ఉంటేనే కొడుతుంది.
బాగా.
అర్ధుడు అన్నాడా
ఎవడే ఎవడు వాడు ఎవడు ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ ఆయన అడిగటు ఆయన వచ్చినా పర్ల కింద వచ్చానా, వచ్చినా తూరు కింద వచ్చానా, వచ్చినా టింగుల కింద వచ్చానా.
నువ్వు ఎట్టెట్ట మనిషివి, ఏ లెక్కల మనిషివి, గంతడు మనిషి కింద పడతాడా అనయ్యా?
ఆడదానివి మొగోడు ఒక్కసారి నా పానాల కొల్లమైంది. వాడు ఏమని చిట్టుబుద్ధి
అట్లా కాదయ్యా, వచ్చిన వాడు ఇలా నరమానవుడు కాదు, స్వాస్థంగా నారాయణమూర్తి వచ్చినాక సంతానం ఇచ్చిండు అయ్యా, ఇచ్చిండు.
సరే తిరిగి పోదాంపా.
భార్య భర్తలు సంతానం దొరికినాక సంబరంతో సంతోషంతో వాళ్ళ యొక్క పట్నం వెళ్ళిపోతా అని భార్య భర్తలు కాదే అమ్మా
బాయ్.
తెల తెల రేలా దూలా కారెల్లా నేలా గాలికి భక్తులకు
తెలంగాణ
ముత్తమెక్కిన కోరి
కుక్కలు కోరి కూతురు పెట్టా
కోయిల కమ్మని
రాగా
గంటలు ఊపుతూ బాల సంతలు ఇళ్ళ ముందగా దీవెనలు
దీవ దీవ
చెంగు చెంగున రేగా దూడ అమ్మ అంటూ పరుగులు పెట్టగా కిలకిల రాగాలతో పల్లి
అంటూ పరుగులు పెట్టా తెల్లారేనమ్మ
కట్టిన
పల్లె అల్లారేనమ్మ
కొయ్యలు పడగ
అక్కడైతే మూటలు కట్ట
నేలకే గొంతులనెత్తి జానపదాలే పాడుతూ ఉంటే
రాలే పాడుతూ ఉండే
పాటకు వెన్నెల పరవాసించి
మూట కవేల ముద్దాడేవి
చుట్టి ఆమడ దూరము దాకా చెట్టు చేమలే
చెట్టు చేమలే ఊయాడగా
పక్షుల అడవిల జీవరాశులు పరుగులు
పరుగులు పెట్టే గిరిక బాయి బాయి
నా ఊట బావి మోటా నా పల్లెలో నా తెలంగాణ.
ఏవి
అయ్యా సరంగ దారా చెంచు లక్ష్మి వారి అల్లరి ఆడలు
వారి అల్లి వారి ఆటలు ఏవి
రాత్రి పూట రత్న బండపై ఒగ్గు కాదలే వేడుకలాయే
ఒక గాదిరే వేదికలాయే
పూజ కిరీటాలు దగదగ మెరవ దజవదనాన్ని
ఇరవై నాలుగు తీరగాలి
అయ్యా తాళం మధ్య మోదము నాదుల కాలి గాలిలో తేలి
కాలు గాలిలో తేలియాడగా
నా పొలల్ల మలల్ల సింగమరోలాయే నా కాలి గజ్జల సవ్వడి మోతే మాయే నా
ఏవి మోదే మాయే తెలంగాణ
అరే భార్య భర్తలు ఏడవద్ద సూర్యంద్రాపురి పట్నము వాళ్ళ వద్ద రాను రాను భార్య భర్తలు వాళ్ళ బంగుళాల మేడికి ఏనాడు ఏరుకున్నారు.
మరి ధనాధన భార్య భర్త భ్రమణాలు నిండుకున్నారు. బామా సుశీల ఇంటికాడ పైలమని చెప్పి గడిబిడి గడిబిడి తాళం చేసిన వాడు అన్నం తిన్నవాడు మరి కచ్చేరి బయటికి పోతా అని వాళ్ళింటి వీళ్ళింటి పోకు, ఇప్పటికే ఎవరకు ఉన్నది ఖరాబ్ చేసుకోకు. మూడు నెలలు పోయింది, ఎనిమిది వేల రూపాయల బండ బండ ఖర్చు వచ్చింది ఇంటికాడ పైలం ఖర్చు పోయేస్తా
పో అంటన్నా,
పో అంటే ఇష్టం పో అంటే ఏమన్నట్టే అగ ముఖం మార్చిన ముఖానికి కీడు పుట్టిన కట్ట తీసి భర్త ఇంటికి వచ్చినాక మరి కిల్లలు నవ్వుతే చేసిన కట్ట మొత్తం మర్చిపోతాడు.
పో అంటే
కొంత పెట్టాడు పెట్టాక ఇంటికాంటే ఆడే భర్త నా ఇంటి అని పోతాడు బ్రాడ్ చేపలకు. నా ఇంటి దగ్గర కోటర్ అవుతుంది, కోటర్ దగ్గర ఆపు అవుతుంది, ఆపు అయినాక ఫుల్లేనా ఫుల్ అయినాక వెళ్తాయి.
అట్లాగానే ఇంటికాడనే ఒక్కదాన్నే ఉండన్నా అంట.
నీకు నేను ఇంటికానే ఉండాలా?
నిన్ను ఉండమంటే లేను కానీ మన ఇంటి లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడేడు పద్నాలుగు మంది దాసోళ్ళు ఇంటి లోపల ఉన్నారు. వాళ్ళు పుణ్యానికి పుక్యానికి అవ్వాల మీకే చెప్తాను. దానికి ఏడాదికి రెండు వందల జీతం ఇస్తానవ్వా,
ఏ పాటి
ఏడాదికి రెండు వందల జీతం ఇస్తానా పుట్ట మీద పెట్టినట్టు.
ఏ మాట్లాడేది? రెండు వందలు రెండు వందలు వాళ్ళు కొంట పోయి అక్కడ ప్లాట్ మీద ప్లాట్ కొంటారు కావచ్చు.
గందుకే సా
ఆ ఏడాదికి రెండు వందలు ఇస్తే బాలాజీ నగర్లో ప్లాట్ కొంటారు వీళ్ళు.
అగో గందుకే సాకలు మొత్తం ఉతుకుడు పని చేసిన అన్ని ఊళ్ళల్లో.
రెండు వందలు తీసుకున్నానికి ఎంత చిన్న చిన్న ఉండాలి ఇస్తారు.
సార్ విను,
ఏ దాసి
ఓ ఏందయ్యా?
ఇట్లా ఏ కోతులు ఎక్కువ ఇట్లా ఏ ఇటు కూర్చో.
అయ్యా కోతినాడు ఆడిచ్చినట్టేనా? అయ్యా గంగెత్తునాడు ఆడిచ్చినట్టేనా?
అయ్యా ఎప్పుడో కూర్చున్నది బాబా నైన్టీ సిక్స్.
నువ్వెప్పుడు చూసినావురా? నైన్టీ సెవెన్ కాదురా ఉండకొడుక, తప్పితే నెల తప్పాలి, ఏడా తప్పుతావురా గుంజిగా.
నేను చదువుకోలే.
ఎన్నడు చదువుతుందిరా?
రాజాబాద్ కూడా ఏ పై ఎక్కడిది?
మరి దాసి ఇంటి ముందు కలిసి ఇంత సేపు అవుతుంది ముట్టుకొని కాలు కడుక్కోకుండా ఎప్పుడు వచ్చిందమ్మా ఎప్పుడు వచ్చింది మందరి ఎంత
ఎవడ చెప్పినాడు గాడిపోతారా?
మందలియాలే.
నువ్వేం చేస్తావు?
ఓ నేనంటవా, మీరు సంతానానికి వేయరో పోలేదో, ఇగత్తరా అగత్తరా ఇగత్తరా అగత్తరా అని చూసి చూసి జలములో జలకాలాడి చుంటిని కదా.
అట్లంటే ఏమన్నట్టే
అయ్యో రాజుల పుట్టు వాడు పెట్టినావు గట్లంటే నీకు తెలుస్తలేదా?
వాడికే కనుక
బట్రాయి కిడిచేసుకొని బాత్రూంలో ఊకున్నట్టు.
ఓ అట్టెవరికి వచ్చే ఈ ఊరు కుక్కలు మంచిగా వెంబడి పడతాయి.
ఇక కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది, ఇడిచేసి చీర మళ్ళీ ఎందుకు కట్టుకోనని.
ఆ.